స్వాగతం మహోదయ, జై శ్రీరామ. మాట్లాడండి.
ఆ!
సుస్వాగతం, సుస్వాగతం ఫణిరాజదత్త ఘనాపాటి గారు, సుస్వాగతం.
ధన్యవాదాలండి ప్యానెల్ సభ్యులకి, అలాగే వీక్షకులందరికీ కూడా నమస్కారం. అయ్యా, ఇప్పటి వరకు విశ్లేషణ చేసిన వారి పేరు నాకు తెలియదు, కానీ చాలా అద్భుతంగా అర్థమయ్యే విధంగా నేటి తరానికి చాలా బాగా చెప్పారండి. ఉన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పారు.
నమామి మహోదయ, మమ నామ రవిశంకరః.
ఆహాహా, నమాంసి భూజో భూజ.
ధన్యవాదః.
వారు చెప్పింది అక్షర సత్యం అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలో చెప్పినట్లుగా పంచమహాయజ్ఞాలు చేయాలని చెప్పి వేదం చెప్పింది. అయితే దీనికోసం మనం వేదాధ్యయనం చేయక్కర్లేదు, శాస్త్రాధ్యయనం చేయక్కర్లేదు. ఈ పంచమహాయజ్ఞం అనేటువంటిది మనము ప్రకృతిలో ఒక ఇకో సిస్టమ్ని మెయింటైన్ చేసేందుకు, ఒక ఇకో ఫ్రెండ్లీ లైఫ్ స్టైల్ని మనం లీడ్ చేసేందుకు, అలాగే సస్టైనబుల్ మోడర్న్ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసేందుకు మనకి ఇది బాగా ఉపయోగపడుతుందండి పంచమహాయజ్ఞం అనేటువంటి పద్ధతి. ఇందులో మనము దేవయజ్ఞం చేయాలి, పితృయజ్ఞం చేయాలి, భూతయజ్ఞం చేయాలి, మనుష్య యజ్ఞం చేయాలి, బ్రహ్మయజ్ఞం చేయాలి అని చెప్పి 5 రకాలైనటువంటి మహాయజ్ఞాల్ని వేదం మనకి నిర్దేశిస్తోంది. అయితే ఇక్కడ దేవయజ్ఞం అంటే ఏంటి, పితృయజ్ఞం అంటే ఏమిటి అనేటువంటి విశ్లేషణ నేను ఒక రెండు చిన్న చిన్న వాక్యాల్లో ఒక్కొక్క దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను, సమయాన్ని ఎక్కువ తీసుకోకుండా. దేవయజ్ఞము అని అంటే దేవతల్ని ఉద్దేశించి మనం చేసేటువంటి పూజ. యజ్ఞం చేయడము అని అంటే పూజ చేయడము, అలాగే హవిర్ద్రవ్యాల్ని త్యాగం చేయడము. దేవతల్ని ఉద్దేశించి హవిర్ద్రవ్యాన్ని త్యాగం చేయడమే యజ్ఞంగా మనకి చెబుతున్నారు. అయితే ఈ ద్రవ్య త్యాగం ఎందుకు చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అని అంటే మనము అనేక రకాలుగా ద్రవ్య త్యాగం చేస్తూ ఉంటాం. ఎవరికో ఏదో అవసరమైంది, వారికి మనము అవసరాన్ని పూరణ చేస్తున్నాము. ఫలానా వ్యక్తికి ఒక వస్త్రం కావాలి, ఆ వస్త్రాన్ని మనము ఇచ్చాము, అది ద్రవ్య త్యాగం. యజ్ఞం చేసేటప్పుడు హవిస్సు ఇస్తాం, అది కూడా ఒక ద్రవ్య త్యాగం. మనకి భగవద్గీతలో ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞ భావితాః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ అనేటువంటి వాక్యాలు మనకి భగవద్గీతలో కనిపిస్తున్నాయి. తైర్దత్తాన్ అప్రదాయేభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ అనేటువంటి వాక్యం కూడా మనకి కనిపిస్తోంది. అంటే భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని మనము భగవంతుడికి ఇవ్వకుండా మనమే తిన్నామనుకోండి, మనము దొంగిలించి తిన్నటువంటి సొమ్ముతో అది సమానమవుతుంది అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అలాగే ఏ పచంత్యాత్మ కారణాత్ అనేటువంటి వాక్యాన్ని కూడా చెప్తున్నారు. అంటే ఎవరైతే వారి కోసం వాళ్ళు వండుకొని తింటున్నారో, వండుకొని తినటం అంటే సంపాదించుకొని తినడం కావచ్చు, అనుభవించడం కావచ్చు, ఏదైనా అనుకోండి.
వారి కోసం వారు సొంతంగా, అంటే స్వార్థ బుద్ధిని ఎక్కడా కూడా మనకి పరమాత్మ ప్రేరణ చేయట్లేదు, శాస్త్రం ప్రేరణ చేయట్లేదు, సిద్ధాంతం ఎక్కడా కూడా ప్రేరణ చేయట్లేదు. స్వార్థ బుద్ధి కలిగి ఉండద్దు. మీకు దొరికినటువంటి ద్రవ్యంలో కొంత ద్రవ్యాన్ని హవిర్ద్రవ్యంగా త్యాగం చెయ్యండి, కొంత మీ సాటి తోటి మనుషులకి త్యాగం చెయ్యండి. తద్వారా ఏమవుతుందండి, సమాజంలో ఒక హితకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. పరస్పరం భావయంతః శ్రేయఃపరమవాప్స్యథ అని అంటారు. అంటే పరస్పరం ఒకరినొకరు భావన చేసుకుంటూ, అది దేవత మనుష్య విషయంలో కావచ్చు, సామాన్య మనుష్యుల విషయంలో కావచ్చు. నేను నా తోటి వాళ్ళకి లేదా నా పక్కింటి వాళ్ళకి నేను ఏదైనా ఒక పదార్థం ఇచ్చాను, అవుట్ ఆఫ్ జనరాసిటీ, తిరిగి వాళ్ళు నాకు రేపొద్దున ఇంకొకటి ఏదో ఇస్తారు. వాళ్ళు నేను ఇచ్చేటువంటి ద్రవ్యం చూడట్లేదు, వాళ్ళు తిరిగి నాకు ఇచ్చేటువంటి ద్రవ్యం నేను చూడట్లేదు. కానీ మా ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి సఖ్యాన్ని మేము చూసుకుంటున్నాం. సమాజంలో ఈ సఖ్యత చాలా అవసరం. ఈ రోజున మనము మతపరంగా కొట్టుకుని చేస్తున్నాం, సిద్ధాంతపరంగా కొట్టుకు చేస్తున్నాం, బొట్టు పరంగా కొట్టుకు చేస్తున్నాం, బట్ట పరంగా కొట్టుకు చేస్తున్నాం, అనేక రకాలుగా కొట్టుకు చేస్తున్నాం. ఇవన్నీ తొలగిపోవాలి అని అంటే సఖ్యత కావాలండి మనుషుల్లో. ఆ సఖ్యత ఏ విధంగా మనకి లభిస్తుంది అంటే మనము ఈ విధంగా ద్రవ్యత్యాగం చేయడం వల్ల లభిస్తుంది. ఇది దేవయజ్ఞము, మనమంతా చేస్తున్నటువంటి దేవయజ్ఞం. మనం బ్రతుకుతున్నది దేవుడి కోసం. ఈ ప్రకృతి అంతా కూడా దేవతా నిర్మాణం కదా. ఈ ప్రకృతిని మనం రక్షణ చేసే బాధ్యత మనము ఎప్పుడైతే మనం మనిషిగా పుట్టామో అప్పుడు తీసుకున్నాం. మనము ప్రకృతిని నాశనం చేశామనుకోండి, ఆ ప్రకృతి మనకి చెడే ఇస్తుంది. ఇప్పుడు మనం సముద్రం మధ్యలోకి వెళ్ళి చెత్త పడేస్తే అది ఎలాగైతే సముద్రం బయటికి పారేస్తుందో, అదే విధంగా మనము ప్రకృతిలో చెత్త వేస్తే అది తిరిగి మన వైపుకే వేస్తుంది, మనం బ్రతికే చోటకే అది తంతుంది. మనం మంచి చేస్తే మనకి తిరిగి అది మంచే ఇస్తుంది. సముద్రం అంతా, సముద్రానికి రత్నగర్భ అని పేరు కదండి. సముద్రం అంతా రత్నాలు ఉంటాయి, కానీ అలల్లో కొట్టుకొచ్చేదంతా చెత్తే. మనం లోపలికి వెళ్ళి ఆ రత్నాలు తీసుకున్నాం అనుకోండి, మనకి రత్నాలు దొరుకుతాయి. అందుకని ఆ సముద్రం లోపలికి వెళ్ళి రత్నాలు తీసుకోవడం అంటే ఏంటి, దాన్ని మనము ప్రిజర్వ్ చేసేటువంటి ప్రయత్నం లేదా పరిశ్రమ చేసే ప్రయత్నం. మనం ఎంత పరిశ్రమ చేస్తే అది మనకి అంత ఫలాన్ని ఇస్తుంది. మనం చెడు చేస్తే అది మళ్ళీ తిరిగి మనకి చెడునే ఇస్తుంది. అదేవిధంగా ప్రకృతి కూడా అంతే. అందుకే మనము ప్రకృతికి ఎంత ఇస్తే ప్రకృతి మనకి అంత మంచి ఇస్తుంది, మనం ఎంత చెడిస్తే అంత చెడిస్తుంది. అందుకని దేవయజ్ఞము అనేటువంటి విషయాన్ని మనకి ప్రారంభంలో చెప్పారు. మీరు దేవయజ్ఞం చెయ్యాలి అని అంటే సమిధులు వెయ్యాలండి, అన్న పదార్థం వెయ్యాలి, లేదంటే ఆజ్యం వెయ్యాలి. అనేక రకాలైనటువంటి ద్రవ్యాల్ని వాడతారు, స్పైసెస్ వాడతారు, మూలికలు వాడతారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ పరిరక్షణ చేస్తే కదా వస్తాయి. ఇవన్నీ చాలా అవసరము మనిషికి అని చెప్పడమే దేవయజ్ఞము అనేటువంటి ప్రయత్నము.
వీటన్నిటిని మనం కాపాడుతాము. యజ్ఞ కాష్టాలు అవసరం మనకి, చెక్కలు అవసరం, కట్టెలు అవసరం, పిడకలు అవసరం, ఆజ్యం అవసరం, అన్నం అవసరం. ఇవన్నీ మనకి అవసరమైనటువంటి పదార్థాలు అయినప్పటికీ దేవయజ్ఞం ద్వారా మనము వీటి యొక్క మహత్వాన్ని తెలుసుకుంటున్నాము. ఇప్పుడు నేను యజ్ఞం చేయాలి అని అంటే కొన్ని యజ్ఞ వృక్షాలకి మనకి సంబంధమే లేదు. కానీ యజ్ఞ వృక్షాలు కాపాడినట్లయితే ప్రకృతి కాపాడబడుతుంది. ఎందుకంటే వాటి నుంచి రసాన్ని కానీ వాటి యొక్క నీడని కానీ అనేక విధాలైనటువంటి పక్షులు తీసుకుంటాయి, పాములు తీసుకుంటాయి, సరీసృపాలు తీసుకుంటాయి, పురుగులు తీసుకుంటాయి, క్రిమికీటకాదులు తీసుకుంటాయి. పశువులకి అవన్నీ కూడా నీడనిస్తాయి. మనమంటే ఇల్లు కట్టుకుంటాం, పశువుల పరిస్థితి ఏంటి? అడవులు నిర్మాణం చేస్తాం. వీటి వల్ల మనము ప్రకృతిని కాపాడుతాము, ఉద్యానవనాల్ని నిర్మాణం చేస్తాము. ఇవన్నీ కూడా దేవయజ్ఞం వల్ల సిద్ధిస్తుంది. పితృయజ్ఞ, పితృయజ్ఞం అంటే ఏంటి? పితృదేవతల్ని ఉద్దేశించి శ్రాద్ధాదులు చెయ్యడము. ఇంతవరకే మనకు తెలిసినటువంటి విషయం. కానీ పితృయజ్ఞం వెనకాల ఉండేటువంటి ఆంతర్యం ఏమిటి అని అంటే వంశపారంపర్య వ్యవస్థని కాపాడటం అండి. ఈ పితృదేవతలంతా కూడా ప్రకృతిని కాపాడేటువంటి సంపదలు. పితృయజ్ఞం చేయడం వల్ల మనకి పితృదేవతలు సంతోషపడతారని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది. కానీ ఈ పితృదేవతలకి మనం ఇచ్చేటువంటి పిండ ప్రదానాలు, తర్పణాలు అన్నీ కూడా చేరతాయా అండి? ఎలా తెలుస్తుంది మనకి అనంటే మనము వాళ్ళని ఉద్దేశించి మనం చెప్పేటప్పుడు, మంత్రం చెప్పేటప్పుడు, మంత్ర పురస్సరంగా ద్రవ్యత్యాగం చేసినప్పుడు ఎలాగైతే మనము ఆ హవనంలో వేసినప్పుడు యజ్ఞేశ్వరుడు ఆయా దేవతలకి అందిస్తున్నాడు అనేటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామో, అదే విధంగా ఇక్కడ కూడా పితృదేవతలకి ఇవన్నీ కూడా చెందుతాయి. ఇవి మనము ప్రకృతికి చూపించేటువంటి చిన్నపాటి ఒక thanks లాగా అన్నమాట.
ఏకం సూక్ష్మం విషయం వదామి మహోదయ.
చెప్పండి.
ఇప్పుడు మీరు ఆ హవనము హోమము అన్నారు.
అవును.
ఆ వేసేటప్పుడే ఒక అద్భుతమైన మంత్రం ఉంది. అగ్నయే స్వాహ, అగ్నయ ఇదన్న మమ, ఇది నాది కాదు.
అవును.
భగవద్గీత సారం అదే. నువ్వు నీ కర్మ చెయ్యి, దాని ఫలితం ఆశించకు. ఆ నెయ్యి వేస్తున్నామా, సమిధ వేస్తున్నామా, నవధాన్యాలు వేస్తున్నామా, ఏమి వేసినా కూడా ఏమనంటున్నాము? అగ్నికి స్వాహ, ఇది నాది కాదు, ఇది అగ్నిది. అంటే దానితోటి బంధాన్ని తెంచుకుని వేస్తున్నాను. పితృదేవతలకు కూడా అంతే. ఇప్పుడు ఒక ప్రశ్న వేశారు, నేను పితృదేవతా కార్యాలు చేసే స్వర్గానికి వెళ్తానా? తల్లిదండ్రులు వీడు నన్ను బాగుపరుస్తాడు, నాకు ఇంత అన్నం పెడతాడని పెంచాలా? నిద్రలు మానుకుని ఎన్నో అష్టకష్టాలు పడి నిన్ను పెంచారు. వాళ్ళకి చేస్తే స్వర్గము అంటే నీవు ఆ కర్మలు చెయ్యకు.
అవును.
క్షమితా మహోదయ, అగ్రే గచ్చతు.
ఆ! అయితే ఇప్పుడు మనము పితృదేవతలకి పిండ ప్రదానాలు చేస్తే అవన్నీ కూడా వాళ్ళకి చేరతాయా? ఇటువంటి కొన్ని చొప్పదండు ప్రశ్నలన్నీ కూడా వేస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రశ్న వెయ్యాలి. ప్రశ్న వేసి దానికి సరైన సమాధానం విద్వాంసుల నుంచి తెలుసుకోవాలి. శాస్త్రంలో ఏ విధంగా చెప్పారు, ఏం చెప్పారు అనేటువంటి దాన్ని తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ఇది ఒప్పుకోవాలి అందరూ కూడా. ఇవి చేరతాయా వాళ్ళకి అంటే ఖచ్చితంగా చేరతాయి. పితృదేవతలకి చేరతాయి. ఎలా చేరతాయి అని అంటే మనకి శాస్త్రంలో ఒక విషయం ఏం చెప్తారంటే, మనము ఆహారంలో తీసుకునేటువంటి పౌష్టికం ఏదైతే ఉందో, అంటే ఆహారంలో ఉండేటువంటి పుష్టి, ఆ పుష్టి పితృదేవతల యొక్క ప్రసాదంగా చెప్తారు. ఎందుకు అనంటే ఈ ప్రకృతిలో ఉండేటువంటి సృష్టి సర్వస్వము వాళ్ళ అధీనంలో ఉంటుంది. 33 కోట్ల మంది దేవతల అధీనంలో ఉంటుంది. వాళ్లే వసురుద్ర ఆదిత్య గణాలుగా విభజించబడ్డారు. వాళ్లే ఈ ప్రకృతిని రక్షణ చేసేటువంటి వాళ్ళు. వాళ్లే చంద్రుడి యొక్క కళల రూపంలో వాళ్ళు భూమిపైకి ప్రసరించి వాళ్ళు ఈ వనస్పతులన్నింటినీ కూడా కాపాడుతున్నట్లుగా, వాటికి పుష్టిని కలిగిస్తున్నట్లుగా, అలాగే మన మనస్సులో ఉత్తేజాన్ని నింపుతున్నట్టుగా, మన శరీరానికి ఓజస్సునిస్తున్నట్టుగా, ప్రతి ద్రవ్యానికి ఓజస్సునిస్తున్నట్టుగా మనకి పురాణంలోనూ ఉంది, శాస్త్రంలోనూ ఉన్నది. కనుక ఈ పితృదేవతలు మనకి అనేక రకాలైనటువంటి ద్రవ్యాన్ని మనకి సంపదలుగా ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి సంపదని ఇది నాది కాదు అని మనం త్యాగం చేయడం ఏదైతే ఉన్నదో అది వాళ్ళకి మనం కృతజ్ఞత చూపించిన విధంగా దీంట్లో పరిగణించబడుతుంది. వాళ్ళని స్మరణ చేసుకున్నట్టు అవుతుంది. వాళ్ళని ఉద్దేశించి మనము ద్రవ్యత్యాగం చేయడము అనేక రకాలుగా ఉంటుంది. ఇక్కడ మనం నీళ్లు త్యాగం చేస్తాము, పిండ ప్రదానం చేస్తాము. అంతేకాకుండా నలుగురిని బ్రాహ్మణులు పిలిచి మనము అన్నం పెడతాము, భోజనం పెడతాము. అంతేకాకుండా బంధుమిత్రులందరినీ కలుపుకొని మనము వాళ్ళ పేరు మీద మనము అన్న సంతర్పణ చేస్తాము. ఊర్లో వాళ్ళందరికీ కూడా అన్న సంతర్పణ చేస్తాం, సామర్థ్యం ఎక్కువ ఉన్నట్లయితే. ఈ విధంగా వారి పేరు మీద ఎవరెవరైతే అన్నం తింటున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి వల్ల వీళ్ళు తృప్తి చెందుతారు. తృప్తి చెంది ఆ విధంగా వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తారు. ఎందుకనంటే శాస్త్రంలో ఇంకొక మాట ఉన్నది, అన్నాన్ని ఆశ్రయించుకుని వాడి పాప పుణ్యాలన్నీ కూడా ఉంటాయట. యజమాని ఎవరైతే అన్నం పెడుతున్నారో ఆ అన్నాన్ని ఆశ్రయించుకుని పాప పుణ్యాలన్నీ కూడా ఉంటాయట. అందుకనే చాలా మంది ఏంటంటే భోజనానికి పిలిస్తే వెళ్ళడానికి ఆలోచిస్తారు. అలాగే ఎవరైనా ఎవరింటికైనా ఎదురు వెళ్ళి భోజనం చేయడానికి కూడా ఆలోచిస్తారు మన వాళ్ళు పెద్దలు. కాబట్టి ఇక్కడ మనం భోజనం పెట్టడం వల్ల మన కర్మక్షయం అవుతోంది.
తద్వారా మనం పుణ్యాన్ని పొందుతున్నాము. మనం పాపాన్ని తొలగించుకొని పుణ్యాన్ని పొందుతున్నాము. అదేవిధంగా పితృదేవతలు కూడా వాళ్ళు తృప్తి చెందినట్లుగానే పితృదేవతలు కూడా తృప్తి చెందుతున్నారు. ఎవరైతే భోజనం చేసి అన్నదాత సుఖీభవ అనేటువంటి వచనాన్ని చెప్తారో తద్వారా వాళ్ళ వంశస్థులైనటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళని అనుగ్రహిస్తున్నారు, మా పేరు మీద వీళ్ళు భోజనాలు పెట్టారు కదా అని. ఇక్కడ స్మరణ చేసుకోవడమే ప్రధానమైనటువంటి కర్తవ్యంగా మనకు కనిపిస్తోంది పితృయజ్ఞంలో. తర్వాత భూతయజ్ఞ. భూతయజ్ఞం అంటే ప్రకృతిలో ఉండేటువంటి మన చుట్టుపక్కల ఉండేటువంటి భూతాలు. భూతం అంటే మనతోటి బ్రతికేటువంటి మూగ జీవాలు, కాకులు, పావురాలు, పక్షులు, క్రిమి కీటకాదులు, చతుష్పాతులు, ద్విపాతులు, ఏవైతే పశువులు ఉంటాయో వాటన్నిటికీ కూడా వాటిని ఉద్దేశించి మనం ఏదో కొంత ద్రవ్యాన్ని వాటికి రోజు కొంత ద్రవ్యం పెట్టాలి. వాటికి ఇంటి ముందుకి గోవు వచ్చిందనుకోండి, 2 అరటిపళ్ళు పెట్టండి, ఒక చపాతీ పెట్టండి, కొంత అన్నం పెట్టండి, పట్టెడు అన్నం పెట్టండి. ఇదే మనము భూతయజ్ఞంగా వేదం చెబుతోంది. మనుష్య యజ్ఞము అంటే మన సాటి వాళ్ళు, తోటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అవసరాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ అవసరాలని పూర్ణ చేయటమే మనుష్య యజ్ఞంగా చెబుతున్నారు. అలాగే బ్రహ్మయజ్ఞం, మనకి ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా, మన దగ్గర ఎన్ని సంపదలు ఉన్నా కూడా మనకి జ్ఞానం లేకపోతే ఏమీ లేదు. కనుక బ్రహ్మయజ్ఞం ప్రతి ఒక్కరూ చేసి తీరాలని చెప్పి వేదం చెబుతోంది. బ్రహ్మయజ్ఞం అంటే ఏంటి? స్వాధ్యాయం. వాడు అధ్యయనం చేసినటువంటి విషయాన్ని నిత్యం స్మరణ చేయడం. వేదాధ్యయనం చేసిన వాడు వేదాధ్యయనం, పురాణం అధ్యయనం చేసిన వాడు పురాణ పఠనం, శాస్త్రం అధ్యయనం చేసిన వాడు శాస్త్రం, స్మృతులు అధ్యయనం చేసిన వాడు స్మృతులు, సంగీతం అధ్యయనం చేసిన వాడు సంగీతం, ఇంకా లౌకిక అధ్యయనం చేసినటువంటి వాడు ఆ సమాజ శ్రేయస్సును కోరి వాడు లౌకిక విద్యలను ఏ విధంగా ఉపయోగిస్తాడో ఆ విధంగా వాడు స్మరణ చేసుకుంటూ ఉండొచ్చు. చివరికి అవన్నీ ఆవర్తనం చేసుకుంటూ ఉండొచ్చు. మనకి సనాతన ధర్మంలో పరిధులు లేవు. అలాగే ఇలాగే చెయ్యాలనేటువంటి నియమాలు కూడా కొన్ని కొన్నిటికి ఉండవు. సమాజ హితం మనం చేసేటువంటి పని అయితే కనుక అది ఎలాగైనా చెయ్యొచ్చు. కాబట్టి ఈ పంచమహాయజ్ఞాలు అనేటువంటివి ప్రతినిత్యం చెయ్యాలి అని చెప్పని అన్నారు. మరి ఇవన్నీ పెద్ద పెద్ద పనులు కదండి, ఇవన్నీ ఎలా చేయడం కుదురుతుంది అని అంటే, దేవతల్ని ఉద్దేశించి మనం పూజ చేస్తున్నాం అనుకోండి, ఏదో 2 చెట్లు పెంచినట్టు అవుతుంది. 4 పూలు వస్తే ఆ 4 పూలు తీసుకెళ్లి మనం ఇంట్లో ఉండేటువంటి పూజ దేవుడికి పూజ చేస్తే 2 చెట్లు మనం పెంచినట్టు అవుతుంది. మనం ఒక వ్యక్తికి పట్టెడు అన్నం పెడితేనే మహాపుణ్యం అని చెప్పని అనుకుంటున్నాం. అదే 2 చెట్లు సాకామనుకోండి, 2 గోవుల్ని సాకామనుకోండి, 2 పక్షుల్ని సాకామనుకోండి, మనకి ఎంత పుణ్యం వస్తుంది చెప్పండి.
కదా. అందుకని దేవయజ్ఞము అని అంటే దేవతల్ని ఉద్దేశించి చేసేటువంటి పూజ. నిత్యం మనం పూజ చేసుకోవడం అనేటువంటి ఆచారం అక్కడి నుంచే వచ్చింది. నిత్యం దేవయజ్ఞం చేయాలి కాబట్టి అక్కడి నుంచి వచ్చింది. ఇక పితృయజ్ఞం అని అంటే మనం నిత్య పితృతర్పణం అని చేస్తాం. ఈ నిత్య పితృతర్పణము నిత్యము దేవతల్ని స్మరణ చేసుకోవడమే నిత్య పితృయజ్ఞం. తర్వాత భూత యజ్ఞం, మనం భోజనం చేసేటప్పుడు ఒక ముద్ద అన్నం తీసి పక్కన పెట్టడం, లేదా కొంత ద్రవ్యం ఇంట్లో ఉన్నది ఏదైనా పశువులకి పెట్టడము. మనుష్య యజ్ఞం, మనతోటి అంటే ఇంటికి అతిథి వచ్చి భోజనం చేసేదాకా ఆగి ఎదురు చూసి తర్వాత భోజనం చేయాలని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. ఎవరు రాకపోతే మనం ఎదురెళ్ళి పిలుచుకొచ్చి భోజనం పెట్టాలని చెప్తారు. ఇక్కడ ఒక విషయం, ఇక్కడ ఒక కథ కూడా నాకు గుర్తొచ్చింది. ఏంటంటే బ్రహ్మాండ పురాణంలో ఒక కథ వస్తుంది. కృష్ణుడు యుధిష్ఠిరుడికి ఒక విషయాన్ని ఉపదేశించే సమయంలో ఈ భోజనము, అతిథి సత్కారము ఎంత ప్రాముఖ్యము అనేటువంటి విషయాన్ని కృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడికి చెప్తూ, రామాయణ కాలంలో రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా అరణ్యంలో సంచారం చేస్తూ ఉన్నారట. అలా చేస్తూ చేస్తూ చాలా దూరం వెళ్ళిపోయారట. అక్కడ ఆశ్రమాలు లేవుట, చుట్టుపక్కల ఎక్కడా కూడా, ఎక్కడ ఇళ్ళు లేవుట. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఆకులు తప్పితే ఏమీ లేవుట, కూరలు లేవు, దుంపలు లేవు, పళ్ళు లేవు, ఏమీ లేవు. అటువంటి ప్రాంతంలోకి వెళ్ళిపోయారు. నీళ్లు కూడా కనిపించడం లేదు. లక్ష్మణుడు చాలా దూరం తిరిగారట, చాలాసేపు తిరిగారట. చివరికి స్వామి దగ్గరికి వచ్చి ఆయన అన్నారట, లక్ష్మణుల వారు, అన్నగారు నేను అంతా తిరిగానండి, ఎక్కడా కూడా నాకేమీ దొరకలేదు. మరి ఈ అవస్థ మనకి ఎందుకు వచ్చిందో తెలియడం లేదు ఈ సందర్భంలో అని చెప్పానంటే, అప్పుడు శ్రీరాములు వారు అంటారట, మనము ఏదో ఒక జన్మలో ఇంటికి వచ్చిన అతిథికి మనం భోజనం పెట్టలేదయ్యా, ఆ రోజు మనం చేసినటువంటి ఆ కర్మ మనల్ని ఇప్పుడు ప్రారబ్ధంగా వెంటాడుతోంది, అందుకని ఈ పూట మనకి భోజనం లేదు అని చెప్పి శ్రీరాములు వారు ఆ రోజు ఆ స్మరణ చేసుకుంటారట. అందుకని ప్రతినిత్యము అతిథి సత్కారం చెయ్యాలి అని చెప్పని ఉంది. అందుకే మీరు గమనించినట్లయితే ఒకప్పుడు నగరానికి మధ్యలో దేవాలయాలు ఉండేవి. ఆ దేవాలయాన్ని ఆశ్రయించుకుని దేవస్థానాలు ఉండేవి. ఈ పథికులంతా కూడా ఏదైనా ఒక ఊర్లోకి ప్రవేశించిన తర్వాత ఆ దేవాలయాన్ని వెతుక్కుంటూ వెళ్ళడానికి వీలుగా దేవాలయ గోపురాలు ఎత్తుగా ఉండేవి. ఆ ఊర్లోకి ప్రవేశించిన వెంటనే దేవాలయ గోపురం కనిపించిన వెంటనే ఆ దిక్కున వెళ్ళేవాళ్ళు. అక్కడికి వెళితే ఆ దేవస్థానాన్ని ఆశ్రయించుకుని ఇళ్ళన్నీ ఉండేటువంటివి. ఆ పథికులంతా అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని వాళ్ళందరూ భోజనాలు చేసి ముందుకు సాగేటువంటి వాళ్ళు. ఈ విధమైనటువంటి పరికల్పన మనకి ఆ రోజుల్లో ఉన్నది. ఇప్పుడంతా కూడా సివిలైజేషన్ అని చెప్పేసి అంతా మనము ఒక రకమైనటువంటి దీంట్లోకి వెళ్ళిపోయాం. ఒక నలుగురు మనుషులకి ఉపయోగపడని స్థితికి మనం జారిపోయాం.
ఆ రోజున పథికులంతా కూడా ఇళ్ళు వెతుక్కుని వెళ్ళడానికి సులభంగా ఉండేటువంటిది. ఇంటికి వెళ్తే వాళ్ళు అతిథి సత్కారం చేసేవాళ్ళు. వాళ్ళు వాసం ఉండటానికి యోగ్యమైనటువంటి రూములు, గదులు ఉండేవి, వాళ్ళకి భోజనాలు ఉండేవి, వాళ్ళకి సత్కారం ఉండేది. ఈ విధమైనటువంటి స్థితిలో నుంచి మనం బయటకు వచ్చేసాం ఈ రోజున. ఇదంతా కూడా మనం చేసినట్లయితే అది మనుష్య యజ్ఞం అవుతుంది. అలాగే బ్రహ్మయజ్ఞం, నిత్యం ఒక పన్నం పారాయణ చేసుకోవడం, లేదా ఒక విషయాన్ని స్మరణ చేసుకోవడం, మనం చదువుకున్న విషయాన్ని తిరిగి మనం మననం చేసుకోవటం, దీనివల్ల మనకి బ్రహ్మయజ్ఞం అవుతుంది. ఇవన్నీ చేయడానికి మనకు ఎంతసేపు పడుతుంది? దేవయజ్ఞం అంటే దేవతా పూజ చేసేందుకు 5 నిమిషాలు, గంట కొడతాడు, ధూపం వెలిగిస్తాడు, నైవేద్యం పెడతాడు, వచ్చేస్తాడు, అయిపోయింది. 5 నిమిషాల కంటే ఎక్కువ ఎవరూ చేయడం లేదు. లమిత్యాది పంచపూజ చేసినా కూడా పంచోపచారాలు చేసినా పూజే అవుతోంది. ఎప్పుడైనా నైమిత్తికంగా హోమాలు చేసుకోవచ్చు. పితృయజ్ఞం చేయడానికి కూడా మనకి ఎంతసేపు పడుతోంది? 5 నిమిషాల కంటే ఎక్కువసేపు పట్టదు పితృతర్పణాదులు చేసేందుకు. భూత యజ్ఞం చేయడానికి ఎంతసేపు పడుతుందండి? మనం భోజనం చేసేటప్పుడు ఒక ముద్ద అన్నం తీసుకెళ్లి బయట పెట్టాలి చెట్టు కింద. బ్రహ్మయజ్ఞం చేయడానికి ఎంతసేపు పడుతుందండి? ఒక విషయాన్ని స్మరణ చేసుకోవడానికి పావు గంట పడుతుందా, 10 నిమిషాలు పడుతుందా? పాత పాఠం చదవడానికి మనకి ఎక్కువసేపు ఏం పట్టదు కదా. తర్వాత మనం మనుష్య యజ్ఞం చేయడానికి ఎంతసేపు పడుతుంది? మనం భోజనం చేసేటప్పుడే ఇంకో వ్యక్తిని పిలుచుకొచ్చి కూర్చోబెట్టుకుని మనం భోజనం పెడుతున్నాం. ఇందులో మనకి ఖర్చు అయ్యేదేముంది, మనం కష్టపడేది ఏముంది చెప్పండి? మనకి సమయం ఎంత ఖర్చు అవుతుంది? ఇది నిత్య కర్మ అండి. మనకి కర్మలు అంటే ఏమిటి, కర్మాచరణ ఎలా చేయాలి అనేటువంటి ప్రశ్న ఆయన అడిగారు. చాలా మంచి ప్రశ్న అడిగారు, అందరికీ ఉపయోగపడేటువంటి ప్రశ్న. కర్మ అనే దానికి నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు అని 2 కర్మల్ని చెప్పారు. ఇవి కాకుండా కామ్య కర్మలు ఉంటాయి. అంటే మనం ఏదైనా ఒక కోరిక కోరుకుని ఆ కోరిక సిద్ధించేందుకు చేసేటువంటి కర్మను కామ్యకర్మ అని అంటాం. అది కాకుండా నిత్య కర్మ అని అంటే ప్రతినిత్యము చేసేటువంటిది, లేదా ఒక ఫ్రీక్వెన్సీలో చేసేటువంటి దాన్ని నిత్య కర్మ అని అంటాం. వారం వారం చేసేటువంటిదో, పక్షం పక్షం చేసేటువంటిదో, మాసం మాసం చేసేటువంటిదో, సంవత్సరానికి ఒకసారి చేసేటువంటి దాన్నో మనం నిత్యము అని అంటాం. అలాగే నైమిత్తికం, ఏదైనా ఒక పండగని నిమిత్తంగా చేసుకుని వచ్చేటువంటి కర్మని నైమిత్తిక కర్మ అని అంటాం మనం. ఈ విధంగా నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు ప్రతి మనిషికి మ్యాండేటరీ అండి.
అవి ఎక్కువ సమయం పట్టవు. మనం నేర్చుకుని అలవాటు పడేంత వరకు అది కష్టంగా అనిపిస్తుంది. దీనికి మనం వేదం చదవక్కర్లేదు, శాస్త్రం చదవక్కర్లేదు. కానీ ప్రతి ఒక్కరూ పురాణం మాత్రం చదవాలి. పురాణం చదివితే పురాణంలో ధర్మశాస్త్రం అంతా ఉన్నది. పురాణంలో వేదంలో ఉండేటువంటి విజ్ఞానం అంతా ఉన్నది. పురాణంలో దేవతలకి సంబంధించిన స్వభావ తత్వాలన్నీ కూడా ఉన్నాయి, స్వరూపాలు ఉన్నాయి, ధర్మం యొక్క తత్వం ఉన్నది. కనుక పురాణాలందరూ చదవాలి అనేటువంటి ఉద్దేశంతో వ్యాస భగవానులు వారు పురాణాన్ని వేదం యొక్క సారమంతా కూడా తీసి ఆయన పురాణాల్లో ప్రక్షిప్తం చేశారు. అందుకని అందరూ ప్రతి ఒక్క సనాతన ధర్మీయుడు పురాణం చదవాలి అనేటువంటిది ప్రధానంగా పెట్టుకొని మిగతా నిత్య నైమిత్తిక కర్మలన్నీ కూడా యథాతథంగా చేసుకుంటే సరిపోతుంది. బహుశా ఆయన అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం నేను చెప్పానని అనుకుంటున్నాను. వారు కూడా ఇంతకు ముందు చాలా సరళంగా చాలా అర్థగర్భంగా ఆయన చెప్పారు ఇందాక కూడా. అదే విషయాన్ని నేను మళ్ళీ తిరిగి చెప్పాను, ఇంకాస్త విస్తారంగా చెప్పడం జరిగింది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మనము కొనసాగించవచ్చండి కార్యక్రమాన్ని.